Hi everyone, Kashmiri trip ఈ వేసవిలో సరదాగా వెళదామని డిసైడ్ చేసుకున్నాం. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వెంకటరెడ్డి గారు, జ్యోతి గారు, మేము అందరం కలిసి మా గంపలగూడెం నుంచి కారులో హైదరాబాద్ బయలుదేరాం. చూశారు కదా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ చూడండి ఎలా ఉందో. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో స్టార్టింగ్లో ఇది కనిపించింది మనకి. ఫారినర్స్ ఎవరైనా వస్తే క్యాష్ ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఈ కౌంటర్స్ కనపడతా ఉన్నాయి కదా, అక్కడ క్యాష్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇటువైపున దిగిపోయారు మా వాళ్ళంతా. ఇక్కడ నుంచి మనం టెర్మినల్ టూకి వెళ్ళాలి. అక్కడ నుంచి మనకి ఇన్ గేట్ అనేది ఉంది. అందరు లగేజ్ దింపుకున్నారు. మేము కార్ పార్కింగ్ చేయడానికి వెళ్తున్నాం. చూడండి ఎయిర్పోర్ట్ ఎంత బాగా ఉందో. జిఎంఆర్ వాళ్ళు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ. వేణుక మీతో ఏదో చెప్తుందంట, వినండి ఒకసారి.
Hi friends, I am going to Kashmir trip. Present Hyderabad to Delhi, Delhi to Srinagar. ఓకేనా friends, bye.
Hello hi everyone, ఈరోజు కాశ్మీర్ ట్రిప్ వెళ్తున్నాం మేము మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. చూసారా అందరూ ఉన్నాం. ప్రస్తుతం హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నాం. ఇక్కడ నుంచి Delhi, Delhi to Srinagar. Stay tune, bye. IndiGo Airlines చూడండి లోన్ ఎలా ఉందో, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. డ్రెస్ ఎలా బ్లూ కలర్. ఇప్పుడే లోన్కి ఎంటర్ అయ్యాం మేము. చూడండి మా బ్యాచ్ చూసారా ఎలా ఉందో, అంతా కూడా బ్లూ, వీళ్ళ ఫేవరెట్ కలర్ అనుకుంటా. కొత్తగా ఎక్కిన వాళ్ళంతా ఫోటోలు తీసుకుంటారు. హైదరాబాద్ నుంచి ఈ ట్రిప్లో ఇండిగో వాళ్ళ విమానం ఎక్కాం. చూడండి ఇప్పుడే పైకి లేస్తుంది అట్లా గాలిలో. హైదరాబాద్ సిటీ కొంచెం కనిపిస్తూ ఉంది. పగలు కాబట్టి మనకి ఎంత బాగా క్లారిటీగానే కనిపిస్తుంది. ఇండిగోలో మేము ఎక్కిన ఈ ఫ్లైట్లో నూట ఎనభై మంది వరకు ప్రయాణం చేయవచ్చు. రెడీ టేక్ ఆఫ్ అయింది. ఓకే, బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.